మాతృదేవోభవ. ముందుగా మా తల్లిగారిని తలుచుకోవటం అయింది కాబట్టి దైవ ప్రార్థన చేసుకుందాము. ఈరోజు నుండి 2024 సంవత్సరం రాశి ఫలితాలు చెప్పుకోవడం ప్రారంభిస్తాం. దానికి ముందుగా ఒక దైవ ప్రార్థన చేసుకుందాం.
వాగర్ధావివ సంతృప్తౌ వాగర్ధ ప్రతిపతయే జగతః పితరౌ వందే పార్వతీ పరమేశ్వరౌ. జగతః పితరౌ వందే పార్వతీ పరమేశ్వరౌ.
అయ్యా, నేను యాక్చువల్గా ఈ వారం ఇది రాశి ఫలాలు చెప్పాలి అనే ఉద్దేశంతో మనం స్టార్ట్ చేయలేదు. కానీ కారణాలు ఏంటో చెప్తాను. చెప్పకూడదు అనుకున్నాను అసలు. దానివల్ల అది ఒక్కటి ప్రయోజనం లేదని కూడా మనం చెప్పుకున్నాం గత ఎపిసోడుల్లో. కానీ ఇక్కడ పరిస్థితి ఎలా వచ్చిందంటే, ఫర్ your దానికోసం నేనే నా చిన్నప్పటి నుంచి కూడా నేను వారఫలాలు, వారం వారం పుస్తకం, స్వాతి పుస్తకం అని అవన్నీ ఇవన్నీ పుస్తకాలు వచ్చేవి. ఆ పుస్తకాల్లో వారఫలాలు చూడడం అలవాటు అయిపోయింది. అలాగే పేపర్లో కూడా ఏవో దినఫలం ఏదో వేస్తూ ఉండేవాడు. ఈ విధంగా ఒక రకమైనటువంటి క్రానిక్ బాగా అది అలవాటు పడిపోయాం. నేనే కాదు, చాలామంది. నేను ఏదైతే వద్దనుకున్నానో నా అనుయాయులు ఎవరో కొంతమంది ఉంటారు కదండి, వాళ్ళందరూ కూడా మాకు ఈ సంవత్సర ఫలితాలు వినాలనుంది, మాస ఫలితాలు వినాలనుంది, అది మీరు చాలామంది చెప్తున్నారు కదా మిత్రులారా అంటే, అట్లా కాదండి, మీ వర్షంలో మీరు చెప్పండి మాకు, ఎందుకంటే మీరు చెప్పిన దాంట్లో చాలా వరకు మాకు జరుగుతున్నాయి కాబట్టి. అంటే చెప్తున్నాను కదండి, అది పరిపూర్ణం అయితే కాదు, జ్యోతిష్యంలో ఒక భాగం, అది బాగా జరుగుతున్నాయని చెప్పేసి అనేక రకాలుగా వాళ్ళు అడగటం ద్వారా ఇక వాళ్ళు అడుగుతున్నారు కాబట్టి చెప్పడం మన ధర్మం. మనకు తెలిసినంత వరకు నా పరిజ్ఞానం సహకరించినంత వరకు చెప్పడం నా ధర్మం కాబట్టి ఈ అదే రాశి ఫలాలు చెప్పడం ప్రారంభించాను. ఇప్పుడు 2024 అంటే రాబోయేటటువంటి నూతన ఆంగ్ల సంవత్సరం. ఇది తెలుగు సంవత్సరానికి సంబంధించినటువంటిది కాదు. ఈ సంవత్సరంలో ఈ ఫలితాలు ఎలా ఉంటాయి అనేటటువంటి దాన్ని మనం చెప్పుకోబోతున్నాం. ఈ చిన్న చిన్న, ఎందుకంటే సంవత్సర ఫలితాలు చెప్పేటప్పుడు ఈ చిన్న ప్రధానంగా ఎక్కువ కాలం ఉండేటటువంటి గ్రహాలు ఏవైతే గురు, శని, రాహు, కేతువుల గురించి మాత్రమే మనం చెప్పుకోగలం. ఇంకా చిన్న చిన్నవి చెప్పుకోవాల్సి వస్తే ఇంకా మాస ఫలితాల్లోకి, పక్ష ఫలితాల్లోకి, వార ఫలాల్లోకి ఇంకా వెళ్తే ఇంకా దినఫలాల దగ్గర కూడా వెళ్ళాల్సి వస్తుంది. అందుచేత అవి కాకుండా ప్రధానమైనటువంటి ఈ నాలుగు గ్రహాలని మనం తీసుకుని మనం చెప్పడానికి ప్రయత్నం చేస్తాను. అది మీ అందరి యొక్క ఇది విని ఆస్వాదిస్తారని, ఏమైనా రెమెడీస్ ఉంటే మేము చెప్పడానికి ప్రయత్నం చేస్తాము. అవి చేసుకుని మీరు ఆ దుష్ఫలితాల నుంచి బయటపడి తీవ్రత తగ్గించుకోండి. జపాలు చేయడం ద్వారా ఏదో ఆ గ్రహాన్ని తీసి ఇంకో దగ్గర అయితే పెట్టలేము. నేనే కాదు, ఎవరు ఏ గ్రహాన్ని ఎక్కడి నుంచి ఎవరు తప్పించలేరు. అయితే దుష్ప్రభావాలకి ఈ రెమెడీ చేసుకోవడం ద్వారా, ఈ పరిహారం చేసుకోవడం ద్వారా ఆ తీవ్రత తగ్గుతుంది. తద్వారా మనకి శుభాలు చేకూరడానికి అవకాశం ఉంది. ఇది మనం చెప్పినటువంటి కాదు. ఏ శాస్త్రకారులు అయితే అక్కడ దోషం ఉందని చెప్పారో, పలానా గ్రహం వల్ల పలానా దోషం ఉందని చెప్పారో, పలానా లాభం ఉందని చెప్పారో, వారే మనకి ఈ పరిష్కారాలు కూడా చెప్పారు. ఇందులో నా యొక్క సొంత మాట కానీ, సొంత అక్షరం కూడా, ఒక పదం కానీ ఒక అక్షరం కానీ ఏది ఉండదండి. మనం చెప్పిన దానికి శాస్త్ర ప్రమాణం ఉన్నదానికి మాత్రమే మనం చెబుతాము. లేని దాన్ని అక్కర్లేని విషయాల గురించి మనం పొడిగించుకుంటూ టైం వేస్ట్ చేసుకోకుండా ముందుకు సాగుదామండి. ఇది నా యొక్క విశేషం. ప్రధాన గ్రహమైనటువంటి ఒక గురువు మేషరాశిలో 30వ తారీఖు ఏప్రిల్ 2024 వరకు మేషంలోనే సంచారం చేస్తారు. తరువాత తదుపరి ద్వితీయ స్థానమైనటువంటి వృషభ రాశిలో ఆయన సంచారం జరుగుతుంది. సంవత్సరం మొత్తం అంతా కూడా అక్కడే సంచారం జరుగుతూ ఉంటుంది. రాశి ఫలాలు మనం చెప్పుకుంటున్నాం. ఈ చెప్పుకోవటంలో మనం ఇప్పుడు ప్రస్తుతం Vrushaba Rasi గురించి మనం చెప్పుకుంటున్నాం. ఈ Vrushaba Rasi వారికి ఈ సంవత్సరంలో గోచార ఫలితం మాత్రమే, జాతక ఫలితం కాదు, గోచార ఫలితం మాత్రమే మనం చెప్పుకుంటున్నాం. దీన్ని మీరు జాతక ఫలితంతో సమన్వయం చేసుకోండి. మీకు సరి అయినటువంటి రిజల్ట్, ఖచ్చితమైన రిజల్ట్స్ వస్తూ ఉంటాయి. అంచేత మనం Vrushaba Rasi గురించి చెప్పుకుంటున్నాం. ప్రధాన గ్రహాల గురించే మనం చెప్పుకుంటున్నాం కాబట్టి ఇక్కడ గురువు జన్మరాశి యందు సంచారం చేస్తూ ఉన్నాడు. జన్మరాశి యందు సంచారం చేయటం వల్ల ఆయన జన్మరాశిలో ఆయన శుభ ఫలితాలను ఇవ్వజాలడు. జన్మరాశిలో గురువు శుభ ఫలితాలని ఇవ్వజాలడండి. అంచేత కొన్ని ఇబ్బందికరమైనటువంటి పరిస్థితులు మనకి కనిపిస్తూ ఉంటాడు. అంచేత మనం గురువు మొత్తంగా ఆ సంవత్సరం మొత్తం మీద మనకి గురువు యొక్క ప్రభావం మంచిగా లేదని చెప్పుకోవచ్చండి. అనేక విషయాల్లో మనకు ఆటంకాలు కలిగిస్తూ ఉంటాడు. ఇకపోతే ఇక శని గురించి మనం చెప్పుకోవాలండి. ఈ శని రాజ్యస్థానంలో ఉన్నాడు. అంటూ 10వ స్థానంలో మనం చేసేటువంటి వృత్తికి సంబంధించినటువంటి దానిలో ఈ శని భగవానుడు మనకి సంచారం చేస్తూ ఉన్నాడు. సంవత్సరం అంతా కూడా అదే రాశిలో సంచారం చేస్తూ ఉన్నాడు. ఆ సంచారం చేసేటప్పుడు ఆయన కూడా మనకి శుభ ఫలితాలు దశమ స్థానంలో ఉన్నప్పుడు శాస్త్రం ఏం చెబుతోంది అంటే మనకి వ్యాకులం శోక సంతాప పాపముద్యోగ విఘ్నకం కృష్యాది సర్వ విఘ్నం చ దశమస్తే భవేచ్చనౌ.
ఆయన కనుక అక్కడ ఉన్నట్టయితే వ్యాకులం, శోక సంతాప, శోకము అంటే దుఃఖం, సంతాపం, అదే పదాలు బహు నానా అర్థాల్లోకి వచ్చేటువంటి పదాలు ఉపయోగించాడు. పాపం ఉద్యోగ విఘ్నకం, చేసేటటువంటి వృత్తిలో కూడా మనకి అననుకూలమైనటువంటి పరిస్థితులే ఉంటాయి. వృత్తి కూడా ముందుకు వెళ్ళదు. మీరు వృత్తి అంటే వ్యాపారం కావచ్చు, ఉద్యోగం కావచ్చు, ప్రభుత్వోద్యోగం కావచ్చు, ఎక్కడికి వెళ్ళినా కూడా ఉద్యోగ విషయంలో కొన్ని ఇబ్బందుల్ని మనకి కలగజేయడానికి శని భగవానుడు యొక్క ప్రభావం ఆ విధంగా మనకు విఘ్నాలు కలిగించేటట్టుగా ఉంటుంది. అందుచేత ఇక్కడ ఆ శని భగవానుడు కూడా మనం లాస్ట్లో చెప్పుకుందాము పరిష్కారం ఏంటనేటటువంటిది ఆ విధంగా జరుగుతూ ఉంటుందండి. ఇకపోతే రాహు, ఈ రాహు కూడా శనివతో మనకు ఒక ఇది ఉంది. ఏదేమైనప్పటికీ కూడా ఈయన Vrushaba Rasi వారికి ఏకాదశ స్థానంలో సంచారం చేస్తూ ఉన్నారు. సంవత్సరం అంతా కూడా మధ్యలో ఎక్కడ మారేటటువంటి ప్రసక్తి ఏమి లేదు. ఆయన కూడా మొత్తం అంతా కూడా ఏకాదశ స్థానంలో ఉన్నారు కాబట్టి ఆయన ఏకాదశ స్థానంలో పూర్వం మనం చెప్పుకున్నట్టు, ఇంతకుముందు మనం చెప్పుకున్నట్టుగానే ఏకాదశ స్థానంలో ఏ గ్రహం ఉన్నప్పటికీ మనకు శుభ ఫలితాలనే ఇస్తూ ఉంటుంది. అంచేత అక్కడ మనకు కలిగేటటువంటిది ఏంటంటే భోజన సౌఖ్యం అంతా కలిగిస్తూ ఉంటుంది. వస్త్రాలు, నూతన వస్త్రాలు కొనుక్కోవటం, కొత్త కొత్త వస్తువులు కొనుక్కోవటం. కొత్త వస్తువులు అంటే చెప్పడానికి ఏముందండి, అనేక రకాలు ఉన్నాయి. కొత్త కారు కొనుక్కోవచ్చు, బైక్ కొనుక్కోవచ్చు, ఏసీ పెట్టించుకోవచ్చు. ఇప్పుడు దాకా కూలర్ ఉంటే అనేక రకాలైన సృష్టిలో ఎన్నో ఉన్నాయి వస్తువులు. ఆ కొత్త ఏదో ఒక మీ దగ్గర లేనటువంటి వస్తువుని మీరు కొత్తగా మళ్ళీ కొనుక్కోవటం, లేదు పాత వస్తువు ఏదో పాడైంది ఆ వస్తువు మళ్ళీ కొనుక్కోవడం కొత్తది, ఇట్లాంటి అటువంటి శుభాలన్నీ కలగజేయడానికి ఈయన సమర్థుడవుతూ ఉన్నాడు మన రాహు గ్రహం. అందుచేత ఇక కేతువు దగ్గరికి వచ్చినట్టయితే ఈ కేతు ఏమవుతుందంటే కన్యారాశిలో పంచమ స్థానంలో సంచారం జరుగుతుందండి. పంచమ స్థానంలో కనుక కేతు ఉన్నట్టయితే ఏమవుతుందంటే సంతాన విరోధం. పంచమ స్థానం అనేటువంటిది సంతాన స్థానంగా మనం పరిగణిస్తూ ఉంటాం. ఆ పిల్లలు చెప్పిన మాట వినకపోవటం, చదువులో వెనకబడటం, లేకపోతే తల్లి మాటని తండ్రి మాటని ధిక్కరించటం, ఇట్లాంటి పిల్లల విషయంలో కూడా మనకి కొంచెం సంఘటనలు జరుగుతూ ఉంటాయి. ఈ రాశి వారికి కొంచెం కష్టాలు ఉంటాయి కాబట్టి పరిష్కారాలను కూడా చేసుకోవటం మంచిది. వీరికి ఇక్కడికి వచ్చేటప్పటికి ఏమవుతున్నది అంటే ఇక్కడ మనకి ఈ Vrushaba Rasi వారికి అనుకూలంగా ఒక్క రాహు మాత్రమే ఉన్నాడండి. గురువు కానీ శని కానీ కేతువు కానీ అనుకూలమైనటువంటి ఫలితాలు ఇవ్వటం లేదు. కాబట్టి వీరు తప్పకుండా ప్రతిరోజు మనం చెప్పుకున్నటువంటి పరిష్కారాలు అయితే ఇవి. ఇక మీ ఆర్థిక పరిస్థితిని బట్టి జపాలు చేయించుకుంటారో, హోమాలు చేయించుకుంటారో అవన్నీ కూడా చేయండి. మన ఆర్థిక పరిస్థితి మీద ఆధారపడి ఉంటుంది. అవి చేసుకోవటం ద్వారా మనం జరగబోయేటటువంటి హాని తీవ్రతను మనం తగ్గించుకోవటం జరుగుతుంది. ముందుకు వెళ్ళడానికి జీవితంలో మరింత ఉపకరిస్తుంది. అందుచేత ఈ మూడు గ్రహాల యొక్క కూడా మనం చాలా రకాల పరిష్కారాలు ఉన్నాయి. మొదటి నుంచి మనం చెప్పుకుంటున్నవే. వాటిని బట్టి మీరు ఆ పరిష్కారాలు మీ ఆర్థిక పరిస్థితిని బట్టి చేసుకోండి. ఈ సుఖమయ జీవితాన్ని గడపండి. శుభం భూయాత్.